హాయ్ అండి, welcome back to our channel Nithyas world. So మా నిత్యం అయితే Kuchipudi dance నేర్చుకుంటుంది కదా. చూసారా nataraja Swamy ఎంత అందంగా ఉన్నారో, పువ్వులతోటి చాలా అందంగా ఉన్నారు కదా. సో కూచిపూడి నేర్చు dance, కూచిపూడి అనే కాదండి, classical dance నేర్చుకుంటున్న ఎవరైనా కానీ ఫస్ట్ ఆరంగేట్రం చేయాలంటే, అంటే గజ్జె కట్టుకొని ఫస్ట్ టైం స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేయాలి అంటే, గజ్జెలు కాలికి కట్టుకోవాలి అంటే gaja Pooja చేయించుకోవాలండి మస్ట్ అండ్ షుడ్గా. మన ఎవరైతే మనకి నాట్యం నేర్పిస్తారో ఆ గురువు గారి సమక్షంలో మనము పంతులు గారిని పిలిపించుకొని gaja Pooja అయితే కంపల్సరీ చేయించుకోవాలి. gaja Pooja చేయించిన తర్వాత గురువు గారి చేతుల మీదుగా గజ్జెలు అందుకొని మనం కాళ్ళకు కట్టుకోవడం జరుగుతుంది. అప్పుడే మనం అఫీషియల్గా స్టేజ్ మీద అరంగేట్రం చేయగలుగుతామన్నమాట గజ్జెలతోటి. సో ఇక్కడైతే మా నిత్యమ్మకి గజ్జె నిత్యమ్మతో పాటు అక్కడ ఎవరైతే dance నేర్చుకుంటున్నారో అక్కడ వాళ్ళ పిల్ల పిల్లలందరికీ కూడా gaja Pooja చేయిస్తుండడం జరిగిందండి. ఆల్మోస్ట్ ట్వెల్వ్ మెంబర్స్ అలా ఉన్నారనమాట. ఒకేసారి అందరికీ కలిపించి చేయిస్తున్నారనమాట. పంతులు గారు వచ్చారు. ముందైతే గణపతి పూజ చేసుకుంటామండి. మనం ఏ పూజ చేసుకున్నా ముందు విఘ్నేశ్వరుని అయితే పూజించుకుంటాం కదా. ఇక్కడైతే వినాయక వినాయకుడి పూజ అయితే జరుగుతుంది. ఫస్ట్
దేవత పూజాం కరిష్యే. అక్షతలు సమర్పించుకొని నాట్యేశ్వర స్వామి అనుగ్రహం మీ పిల్లలపై ఉండాలని చెప్పి నమస్కారం చేసి అక్షతలు అక్కడ వేసి ఆ పుష్పం అక్కడ పెట్టి నమస్కారం చేయండి.
కలర్ శారీ కట్టుకొని ఆవిడే అండి మా నాట్య గురువు గారు శ్రీమతి మనోజ్ఞ గారు. మేడం చాలా బాగా dance నేర్పిస్తారు, చాలా స్మైలీగా అందరితో చాలా చక్కగా మాట్లాడతారు. మాకైతే చాలా ఎంకరేజ్ చేస్తారు, మంచిగా చెప్తారు dance కూడా. సో మాకైతే మా గురువు గారు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడ అందరూ కూడా పిల్లల చేత గజ్జె చేత పూజ ఫస్ట్ వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ గజ్జెలు ఇచ్చారండి అందరికీ. మేడం అయితే గురువుగారు అయితే nataraja Swamy దగ్గర పూజ చేస్తున్నారు. ఇక్కడ పిల్లలందరికీ కూడా వాళ్ళ గజ్జెలు ఇచ్చేసి ఆ గజ్జెలకి పూజ చేపిస్తున్నారనమాట. అదే nataraja Swamy స్వరూపం కాబట్టి సో భావించి అక్కడ గజ్జెలకి ఇక్కడ పూజ చేస్తున్నారు.
శ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్యజాముఖే తుజామాసగుం సృజామతి.
సో ఇక్కడ nataraja Swamy యొక్క అష్టోత్తరం చదువుకుంటూ మనకి ఇచ్చిన గజ్జెలకి, కాలు కట్టుకుంటే గజ్జెలకి అష్టోత్తరం చదువుకుంటూ ఇక్కడ పుష్పాలతో పూజ చేసుకుంటున్నామండి. అండ్ గురువుగారు వచ్చేసి nataraja Swamy దగ్గర పూజ చేస్తున్నారు పుష్పాలతో. అష్టోత్తరము అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు అందరూ కూడా పేరెంట్స్ పిల్లలు వచ్చిన వాళ్ళందరూ కూడా కొబ్బరికాయలు కొట్టేశాము. స్వామివారికి నివేదన కూడా చేసేసారనమాట. తెచ్చిన స్వీట్స్ ఫ్రూట్స్ అన్నీ పెట్టేసి స్వామివారికి నివేదన చేశారనమాట. మా నిత్యం అయితే ఎప్పుడైతే గజ్జి పూజ చేసుకుందో అప్పటి నుంచి ఫుల్ ఖుషిగా dance అయితే ఎక్కువ చేసేస్తుంది ఇంట్లో.
నీళ్లు చల్లండి. పుండరీకాక్ష గోవింద జనార్దన ప్రజార్పితమిదం ద్రవ్యం పవిత్రం కురు సర్వదా. నా అర్థం త్వా సత్యేన పరిషించామి. నాట్యేశ్వర నాట్యేశ్వర స్వామినే నమః. ఉత్తరార్థం నారికేల శకలాన్ సహిత నానావిధ మధుర ఫలాన్ సహిత నానావిధ భక్ష్యాన్ నివే ఇది మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతాపయానమదీక్షే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథ్. ఇలాదనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆవిడ ఇలా ఇలా.
సో ఇలా పూజ అయిపోయిన తర్వాత ఇలా అరేంజ్ చేసుకోవాలండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ-, ఎవరైతే gaja Pooja చేయించుకున్నారో ఆ పిల్లలందరినీ కూడా ఇలా బియ్యం కింద వేసుకొని దాని మీద ఇలా తమలపాకులు, తమలపాకుల్లో నవధాన్యాలు వేసుకొని పువ్వు అక్క పెట్టుకొని ఇలా రెడీగా చేసి పెట్టుకోవాలన్నమాట. ఉన్న పిల్లలందరూ ఎంతమంది అయితే ఉన్నారో అన్ని సెట్స్ని ఇలా రెడీ చేశారనమాట. అలాగే గురువుగారు కూడా పిల్లలందరికీ కూడా తన చేతుల మీదుగా ఇలా గజ్జలు ఇచ్చేశారు. సో పేరెంట్స్ అయితే ఎవరి పిల్లల కాళ్ళకి వాళ్ళకి గజ్జలు ఇలా కట్టేస్తున్నారనమాట. చూసారా, ఫస్ట్ టైం నిత్య గజ్జలు కట్టుకుంది. ఎంత దానికి హ్యాపీ అంటే ఇంటికి వచ్చిన తర్వాత కూడా వేసుకొని చాలాసేపు dance చేసింది. నిత్యమ్మకి యాక్చువల్గా మేకప్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం. నేను నువ్వు బాగా dance చేస్తే చక్కగా నీకు కూడా మేకప్ వేసి డ్రెస్ వేసుకొని గజ్జలు వేసుకొని dance చేస్తావని చెప్పాను. అప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. సో ఇలాగా ఫస్ట్ అడుగు గజ్జలు కట్టుకొని ఇలా బియ్యం పై మనం పెట్టిన బియ్యం పోసాం కదండి, వాటి మీద ఫస్ట్ మొదటి అడుగు అయితే ఇలా వేయిస్తారు.
చే నమస్కారం చేయి.
Single step one two three start.
phone వస్తుంది.
తాం తత్తై తే హిత్ తా తేహి తెహి తత్ తాం తత్తై తే హిత్ తా తేహి తెహి తత్ తేహి తెహి తత్ తాం తత్తై తే హిత్ తాం తేహి తెహి తత్ తాం తత్తై తే హిత్ తాం తా.
వీడియో తీసి అది.
సో అలా dance గురువుగారు కొన్ని స్టెప్స్ అలా వేయించారండి. వేయించిన తర్వాత పిల్లలందరికీ కూడా పేరెంట్స్ తోటి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులతోటి ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత గురువుగారి చేత కూడా ఆశీర్వచనం చేయిస్తారు. మన మా అశ్విన్ వీడియో తీయమంటే గురువుగారు ఫేస్ కనిపించకుండా తీశారు. సో అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చే టయానికి మాకైతే వర్షం పడిందండి. ఆ వరుణ దేవుడు కూడా పిల్లల్ని ఆశీర్వదించాడు అనమాట. అందరిది అలా మొత్తం ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. లాస్ట్కి వచ్చేప్పటికే వర్షం పడిందనమాట. చూసారా, చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. సో చాలా హ్యాపీగా అనిపించింది. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. సో తర్వాత అయిపోయిన తర్వాత గురువు గారికి తాంబూలం ఇచ్చేసి గురువుగారి దగ్గర ఆశీర్వచనం తీసుకుంటున్నారు పిల్లలందరూ కూడా. సో అదండి gaja Pooja పూజ అయితే ఈ విధంగా జరిగింది. సో మా నిత్యమ్మ గజ్జలు చూడండి కట్టుకొని క్యూట్గా ఉంది కదా. అది ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.